మనకు తెలియదు ఏముంది? రాజకీయంగా కలిసి ఉంటే చాలా గొప్పగా కీర్తిస్తారు. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తూ, అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కృతజ్ఞతలు చెప్తూ, ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్ గొప్పదంటూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ChandrababuNaidu ప్రభుత్వం తీర్మానం చేయలేదా? తర్వాత వితిన్ కొంత సమయానికే లోక్సభలో మోడీ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం పెట్టలేదా టీడీపీ? ఇప్పుడు మర్చిపోయామా? మరి ధర్మ పోరాట దీక్షలు చేయలేదా పెద్ద ఎత్తున? నరేంద్ర మోడీని మామూలుగా విమర్శించాడా ChandrababuNaidu? అసలు దేశానికి ఏం చేస్తాను నేను ఆయన అడగలేదా? సో ఇవన్నీ మనం మర్చిపోయాము. భార్యకి ఏం చేయలేని వాడు దేశానికి ఏం చేస్తాడు అడగలేదా? అది అయిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోయారు, ఐదేళ్ళు కామ్గా ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఓడుతున్నారు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ రా ట్వంటీ నైన్ ఎలక్షన్స్ కా ట్వంటీ ఎయిట్ రానియండి. ఇది ఎంతకాలం ఉంటుంది అని మనకు తెలియదా? దేశంలో కనుక మోడీ ఓడిపోతున్నాడు అన్న వాతావరణం వచ్చింది అనుకోండి, బీహార్లో ఎన్డీఏ ఓడిపోయి, తర్వాత తమిళనాడులో ఓడిపోయి, బెంగాల్లో ఓడిపోయి, ఉత్తరప్రదేశ్లో దెబ్బతిన్నారు అనుకోండి, ఖచ్చితంగా చెప్పగలం ChandrababuNaidu మళ్ళీ మోడీ ప్రభుత్వంపై మామూలుగా దాడి చేయడు. దాడి చేస్తాడు, ధర్మ పోరాట దీక్షలు చేస్తారు. PawanKalyan హిందీలో మాట్లాడతాడు, మోడీ సమజ్ మే ఆనా, అమిత్ షా సమజ్ మే ఆనా. ఒకవేళ PawanKalyan బీజేపీతో ఉన్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం పైన ఖచ్చితంగా మళ్ళీ ChandrababuNaidu అవిశ్వాస తీర్మానం పెడతాడు. ఇది చూడలేదు మన చరిత్రలో. కొత్తగా ఏముంది? కార్గిల్ యుద్ధ నేపథ్యంలో బీజేపీతో కలవలేదా? తర్వాత మీకు రెండు వేల రెండులో గుజరాత్ అల్లర్ల సమయంలో దాదాపు ఉపసంహరించుకుంటాం అన్నంత పని చేయలేదా? తర్వాత మేము జీవిత చారిత్రక తప్పిదం, మాది సెక్యులర్ పార్టీ, మేము పొరపాటున కూడా మళ్ళీ బీజేపీతో కలవమని చెప్పలేదా? మళ్ళీ కలవలేదా? అందువల్ల ఇది రాష్ట్రానికి మేలు జరిగింది అనే అంశమే కాదు. రాజకీయంగా కలిసి ఉంటే ఒక రకమైన వైఖరి, విడిపోతే మరొక రకమైన వైఖరి. ఇది మన చరిత్ర చెప్పిన సాక్ష్యం. నేను ఇందులో చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా? చరిత్ర చెప్పిన సాక్ష్యం కదా. నిజం నిష్ఠూరంగా ఉంటుంది. ChandrababuNaidu మోడీని మెచ్చుకున్నప్పుడల్లా మెచ్చుకోవాలి, మోడీని తిట్టినప్పుడల్లా తిట్టాలంటే సాధ్యం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేస్తే మెచ్చుకుంటాం, ఆంధ్రప్రదేశ్ మేలు చేయకపోతే విమర్శిస్తాం. సింపుల్ కదా. మీ రాజకీయ అవసరాలకు అనుగుణంగా మా విశ్లేషణ మారాలి అంటే సాధ్యం కాదు.